మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాం. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము ఐదవ వచనం. చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభ సాధనమనుకొను మనుష్యుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. ప్రియులారా, ఈ దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నారు. అపోస్తుడైన పౌలు ఎన్నో పత్రికలు ఆయన రాశారు. తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో ఈ మాటలు వ్రాస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయం అంతటిని మనం చూస్తే తగ్గింపు జీవితానికి ఏ విధముగా దేవుని సన్నిధిలో నడవాలో, మనుషులు వ్యర్థ వివాదములు ఏ విధముగా ఎదుర్కోవాలో జాగ్రత్త పడుము అని తన ఆత్మీయ కుమారుడితో మాట్లాడుతూ అంటున్నాడు. చెడిపోయిన మనసు కలిగి, మనుషులు మనసు చెడిపోయింది, ఏది మంచి ఏది చెడ గ్రహించలేని పరిస్థితికి వచ్చేస్తారు. గనుక అటువంటి మనసు కలిగిన వారు ఏమి చేస్తున్నారంటే, ఓ తిమోతి, దైవభక్తి లాభ సాధనమనుకుంటున్నారు. ఆ భక్తిలో లాభాన్ని ఆశించాలని వారు అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యర్థ వివాదములు వారు కలిగి జీవిస్తూ ఉన్నారు. గనుక మనుషులు వారి జీవితానికి వారి బ్రతుకుకు కావలసిన మాటలు మాట్లాడుతున్నారు. కానీ దైవభక్తి అనేది శక్తివంతమైనదని మానవులు గుర్తించలేకపోతున్నారు. గనుక జాగ్రత్త. దైవభక్తి అనేది చాలా సంతుష్టి కలిగినది, అది లాభ సాధనమైనది. అది మనుషులకు లాభన సాధనముగా ఎంచుకోకూడదు. దేవుని మహిమ కొరకు ఆ యొక్క భక్తి చేయాలి, అప్పుడే అది లాభ సాధనముగా మారుతుంది అని అంటూ ఉన్నాడు. గనుక దేవుని పిల్లలారా, ఈనాటి దినాలలో దేవుని భక్తి చేస్తున్న వారు సేవకులై ఉండవచ్చు, విశ్వాసులై ఉండొచ్చు. స్వార్థపూరితమైన భక్తి చేయటమే తప్ప అర్పణ కలిగిన భక్తి, త్యాగము కలిగిన భక్తి, ఆలోచించగలిగిన భక్తి, లోబడే భక్తి ఎవరూ చేయలేకపోతూ ఉన్నారు. కాబట్టి తన ఆత్మీయ కుమారుడితో ఆనాడు మాట్లాడుతూ ఈ మాటలు పలికారు. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు లాభాన్ని ఆశించి రాకూడదు. నిత్య రాజ్యానికి వారసులవ్వాలని తపనతో, పరిశుద్ధాత్మతో నింపబడి దేవునికి లోబడి జీవించేవారుగా రావాలని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నారు. గనుక దేవుని బిడ్డగా ఈ లోకము ఈ లోకములో ఉన్న ఆశీర్వాదాల కోసం వస్తూ దేవుని సన్నిధిలో సమయాన్ని పాడు చేసుకుంటున్నారేమో. ఇకనైనను భక్తికి లోబడి దేవుని సన్నిధిలో జీవిస్తే ఖచ్చితంగా దేవుని రాజ్యము దొరికి దట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామం కొరకై వందనాలు. మనుషులకు నాయన లాభసాధనమైన భక్తి చేయటం కాదు కానీ నాయన సంతుష్టి భక్తి, నాయన దైవికమైన లాభము, దైవికమైన ఆశీర్వాదం పొందుకుంటారని ఈరోజు మీరు హెచ్చరించారు. కనుక మా భక్తిలో లోపాలను మేము ఒప్పుకుంటున్నాం, వాటిని సరిచేయండి. మీ ఆత్మ ద్వారా మమ్మల్ని బలపరచండి. ఎవరి కష్టముల, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక.